ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సాదనం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సర కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగాను, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగాను సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు లాభమున తామ్రమూర్తి, తదుపరి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యయమున రజితమూర్తి, తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మమున తామ్రమూర్తి, తదాది సంవత్సరాంతము వ్యయమున సువర్ణమూర్తి, శని సంవత్సరమంతా భాగ్యమున రజతమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది మూడు రాశులయందు సువర్ణమూర్తులు, తదాది సంవత్సరమంతయు ఎనిమిది నాలుగు రాశులందు తామ్రమంతులు. ఈ రాశి స్త్రీ పురుషులకు శుభదాయకంగా ఉండును. గురు ప్రభావంతో కొత్త వ్యాపార ప్రారంభముల విషయంలో ఆలస్యం జరుగును. అనుకున్న పనులు పూర్తవుతాయి. గృహ మార్పులు కలిసి వస్తాయి. మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కలిసి వస్తుంది. శుభకార్యములకు సంకల్పం చేస్తారు. ముఖ్యమైన పనులు స్వయంగా చేసుకునుట మంచిది. మీరు సంకల్పం చేసిన పనులు ఆటంకం వచ్చినను చివరకు పూర్తి చేస్తారు. మీరు సంపాదించే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మీ ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసిన మధ్యలో దానికి ఆటంకం ఏర్పడును. ఆరోగ్య విషయంలో తేడా వచ్చును. వైద్యం ద్వారా విపరీతమైన ఖర్చులు అవుతాయి. తోటివారితో విరోధములు వచ్చే అవకాశం ఉన్నది. కోర్టు, పోలీస్ తగవులు ఏర్పడును. జాయింట్ వ్యాపారస్తులకు మనస్పర్ధలు ఏర్పడును. మంచి పదవుల కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తారు. భూమి, బంగారం వంటి విలువైన వస్తువులు కొంటారు. వ్యవసాయదారులకు తగిన లాభములు ఉండును. యంత్రము, కర్మాగారములు వారికి పెట్టుబడులు పెరుగును. చిన్న పరిశ్రమల వారికి ఆర్థిక రంగంలో బాగుండును. కానీ చిన్న చిన్న సమస్యలు ఏర్పడి మతస్థిమితం ఉండదు. భాగస్వామితో మరియు అన్నదమ్ములతో రాజీ పడడం మంచిది. గతంలో ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. గృహ మార్పులు, గృహ నిర్మాణములకు అనుకూలము. విద్యార్థులు చదువులో వెనకబడి ఉన్నను అతి కష్టం మీద ముందుకు పోగలరు. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగును. ఖర్చులు అధికమైన ఉపయుక్తమవుతాయి.
అనారోగ్య సమస్యలు ఉండును. వైద్యరంగంలో ఉన్నవారికి కీలక సమస్యగా ఉన్నను మంచితనంతో ఉంటే విజయం సాధిస్తారు. ప్రైవేట్ రంగం వారికి కష్టాలు ఏర్పడే అవకాశం ఉన్నది. కానీ స్థానచలనముకు మంచిది కాదు. అదే పనిలో ఉండుట మంచిది. కాంట్రాక్ట్ చేయువారికి ఆకర్షణ తగ్గును. ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉన్నవారు అనుకున్న చోటికి బదిలీ అవుతారు. పార్టీలలో పాల్గొంటారు. సంతానంతో ఆనందంగా ఉంటారు. సంతాన వివాహ ప్రయత్నాలకు విశ్వ ప్రయత్నాలు జరుగుతాయి. రాజకీయ నాయకులకు ధనంతో ముందుకు పోగలరు. మంచి పదవియోగ్యమైన శుభ పరిణామాలు ఏర్పడును. సినీ పరిశ్రమల వారికి అనుకూలమైన వాతావరణం ఉండును. చిత్ర నిర్మాతలు తీర్థయాత్రలు చేయుట మంచిది. మధ్యవర్తుల ద్వారా ధనము వృధా జరుగును. అక్కర్లేని విషయం కోసం వేదనకు గురవుతారు. పెద్ద పెద్ద సమావేశంలో ఒదిగి ఉండుట మంచిది. ప్రేమ స్నేహం విషయంలో చుక్కెదురుగా ఉండును. జాగ్రత్త వహించాలి. ఇవి ఈ సంవత్సరమున కర్కాటక రాశి యొక్క ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.